తన స్థానాన్ని సుస్థిరం చేసుకుని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిచే ఇతను ఒక తుఫాన్ లాంటి వాడు, ఇతనితోనే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ నిలబడిందని దేశం యావత్తు చూస్తుండగా 540-50 మంది ఎంపీల దగ్గర పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక దేశ ప్రధానమంత్రి మాట్లాడాడంటే అది ఆయన స్థాయి, ఆయన విలువ, ఆయన ప్రజలకు చేసే సేవ, ఈ రాష్ట్రంలో ఆయనకున్న వాల్యూ, ఒక విలువ. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ల తర్వాత ఒక శకం అది. ఆంధ్ర, తమిళనాడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక శకం అది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ ఇలాంటి ఎందరో మహానుభావులు సినిమా రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఒక శకాన్ని సృష్టించిన నేపథ్యంలో ఈరోజు గత 10 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు సినిమాలోంచి రాజకీయాల్లోకి వచ్చి తనదైన శైలిలో, తనదైన మార్కులో ఈరోజు ప్రజలకు దగ్గరవుతున్నారు. ఎంతగా ప్రజలకు దగ్గరయ్యారంటే 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాలు గెలిచిన చరిత్ర ఈ భారతదేశంలోనే ఏ పార్టీకి లేదనే దాంట్లో వాస్తవం. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రిగా, జనసేన పార్టీ అధినేతగా ఏమాత్రం భేషజాలు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కొన్ని లక్షల మందికి ఒక చోట చేర్చగలే ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి స్థాయి పెరిగిందంటే దాంట్లో అతిశయోక్తి లేదు. ఎవరికి రూపాయి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లే, ఎవరికి బిర్యానీ పొట్లాలు వేయాల్సిన అవసరం లే, ఎవరికి ఒక బండి పెట్టాల్సిన అవసరం లే. పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే కొన్ని లక్షల మంది ఒక చోటు చేర్చే చరిత్ర అయింది ఈరోజు. అలాంటి చరిత్ర గల వ్యక్తి మన డిప్యూటీ సీఎంగా, ఎన్డీఏలో భాగస్వామిగా, జనసేన పార్టీ అధ్యక్షుడిగా మన రాష్ట్రంలో ఉండడం మనందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఆయన ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలా, మరింత ముందుగా మరింత గొప్పగా ఎదిగి ఈ దేశ రాజకీయాలను కూడా ఆయన శాసించే విధంగా ముందుకు పోవాలని ఇక్కడ ఎన్డీఏ సభ్యుల సాక్షిగా అందరం కూడా కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.